హాయ్ అండి, ఈ వీడియోనైతే అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇందులో మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. మన డైలీ లైఫ్లో ఎలాంటి పనులైతే చేస్తామో దానికి రిలేటెడ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది సజెస్ట్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి టిప్స్ అనేది వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటారు. మన ఫస్ట్ టిప్ వచ్చేసరికి ప్రతి ఒక్కరి ఇంట్లో కామన్గా ఆడవాళ్ళకు ఇలా పట్టు చీరలు అయితే ఉంటాయి. మనం ఏదైనా అకేషన్కి కానీ ఫంక్షన్కి కానీ పట్టు చీరలు కట్టుకున్నప్పుడు వాటిని అయితే వాష్ చేయలేము కదా. సో వాష్ చేయనప్పుడు కొన్నిసార్లు అవి స్వెట్ స్వెట్ స్మెల్ అనేది వచ్చేస్తాయి. అలా స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఒక టిష్యూ పేపర్ తీసుకొని అందులో ఒక నాప్తలిన్ ట్యాబ్లెట్, కర్పూరం, అలాగే జవాదు పౌడర్ వీటన్నిటినీ వేసి ఒక టిష్యూలో మూటలా కట్టేసి మనం పట్టు చీర మధ్యలో కనుక పెట్టి ఫోల్డ్ చేసి మనము కబోర్డ్లో కానీ బీరువాలో కానీ పెట్టాము అనుకోండి, మనకి శారీ అనేది మంచి స్మెల్ అనేది వస్తుంది. మనం ఎప్పుడు తీసి కట్టుకోవాలన్నా సరే శారీ నుండి మంచి సువాసన అనేది వస్తుంది. ఇన్ కేస్ కబోర్డ్లో బల్లులు బొద్దింకలు తిరిగినా కూడా ఈ స్మెల్కి బల్లులు బొద్దింకలు అనేది అసలే రావు. మన నెక్స్ట్ టిప్ అండి, చాలామంది ఇళ్లలో పిల్లలకి రెగ్యులర్గా యాపిల్ తినే అలవాటు ఉంటుంది. కొంతమంది మార్నింగ్ తింటారు, కొంతమంది స్నాక్ బాక్స్లో తీసుకొని వెళ్తూ ఉంటారు. మనకి యాపిల్ కట్ చేసిన తర్వాత with in five or ten మినిట్స్లోనే అవి నల్లగా అయిపోతాయి. యాపిల్ అనేది నల్లబడకుండా ఎక్కువసేపు ఫ్రెష్గా ఉండాలి అంటే ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో కొంచెం సాల్ట్ అనేది వేసి ఈ పీసెస్ అందులో వేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత నార్మల్గా బాక్స్లో పెట్టాము అనుకోండి, పీసెస్ అనేది నల్లబడకుండా చాలాసేపటి వరకు ఫ్రెష్గానైతే ఉంటాయి. మన నెక్స్ట్ టిప్ అండి, వర్షాకాలంలో అందరి ఇళ్ళలో కూడా కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం ఈ ఈవినింగ్ అవగానే దోమలు అనేది అలాగే కొన్ని కొన్ని సన్న పురుగులు అనేది వచ్చేస్తూ ఉంటాయి. ఈ దోమల వల్ల ఎక్కువ డెంగ్యూ ఫీవర్స్ కానీ వైరల్ ఫీవర్స్ కానీ వస్తూ ఉంటాయి పిల్లలకి. అలా దోమలు రాకుండా ఉండాలి, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోవాలి అంటే ఇలానైతే ట్రై చేయండి. కొన్ని కొంచెం దాల్చిన చెక్క అలాగే లవంగాలు వీటి రెండింటిని పొడిలా చేసుకోవాలి. పొడిలా చేసుకొని ఏదైనా ఒక దీపం ఉంటుంది కదా, ఆ ప్రమిదలో ఈ పొడిని వేసుకొని కొంచెం పసుపు అనేది వేసుకొని ఒక ఒత్తి వేసుకొని మనం ఇంట్లోకి యూస్ చేసే పూజకి యూస్ చేసే ఆయిల్ ఉంటుంది కదా, నువ్వుల నూనె కానీ వేరే మనం పూజకి యూస్ చేసే ఏ ఆయిల్ అయినా సరే ఆయిల్ కనుక వేసి మనం దీపం వెలిగించి ఇంట్లో ఒక మూలన కనుక పెట్టాము అనుకోండి, మనకి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. ఈ స్మెల్కి ఇప్పుడు ఏదైతే మనము దాల్చిన చెక్క లవంగాలు వేసామో అది ఘాటు స్మెల్ అనేది వస్తుంది. దానివల్ల ఇంట్లోకి దోమలు అనేది అసలే రావు. ఒకవేళ లైట్కి సన్న పురుగులు కూడా అసలే రావు. నెక్స్ట్ టిప్ అండి, వర్షాకాలంలో ప్రజెంట్ వర్షాలు అయితే బాగా పడుతున్నాయి. ఈ వర్షాలకి మనకి పిండైనా సరే పప్పులైనా సరే త్వరగా పురుగు పట్టేస్తాయి. అలా పురుగు పట్టకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే చాలామంది ఫ్రిడ్జ్లో పెడుతుంటారు. అలా ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లో రెగ్యులర్గా వెల్లుల్లిని అయితే వాడుతూ ఉంటాం కదా. వెల్లుల్లి వలిసిన తర్వాత ఆ మిడిల్ పార్ట్ ఉంటుంది కదా, ఆ మిడిల్ పార్ట్ ఏదైతే ఉంటుందో మనం యూస్ చేసే పప్పులలో అంటే కందిపప్పులో కానీ శనగపప్పులో కానీ మినపప్పులో కానీ వేసుకోవాలి. అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు అందులో రెండు రెండు వేసుకొని మనం గట్టిగా మూత పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని రోజులున్నా సరే పప్పులు అనేది పురుగు పట్టకుండా ఉంటాయి. వర్షాకాలంలో ఏదైతే తొందరగా పురుగు పట్టేస్తాయి కదా, ఈ టిప్ కనుక ఫాలో అయ్యామనుకోండి మనకి పురుగు అనేది పట్టదు. మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేకుండా మనకి బయట ఉన్నా సరే పప్పులు అనేది పురుగు పట్టకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. మనం ప్రతిసారి క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా చేసి పెట్టుకోండి, సరిపోతుంది. మన నెక్స్ట్ టిప్ అండి, ఇది అందరికీ యూజ్ అయ్యే టిప్ అండి. నార్మల్గా చాలామంది ఇళ్లలో రెగ్యులర్గా చపాతీని అయితే తింటారు. తినడం ఈజీనే, బట్ చపాతీ పిండి కలపాలి అంటే చాలాసార్లు గట్టిగా శ్రమ పడాల్సి ఉంటుంది. అలా శ్రమ పడాల్సిన అవసరం లేకుండా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక గ్లాస్, అంటే మనం ఎంతైతే క్వాంటిటీ పిండి కావాలనుకుంటున్నామో ఆ పిండి వేసుకోవాలి. ఆయిల్, సాల్ట్, కొంచెం పెరుగు, మనము పిండి క్వాంటిటీకి తగ్గట్టుగా వాటర్ అనేది వేసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ వా పిండి తీసుకొని అందులో జస్ట్ ఒక పావు గ్లాస్ వరకు వాటర్ అయితే వేసుకున్నాను. తర్వాత మిక్సీలో ఒక రౌండ్ కనుక వన్ మినిట్ తిప్పుకున్నాము అనుకోండి, పిండి అంతా కూడా ఇలా ముద్దలాగా ఒక కన్సిస్టెన్సీ అనేది వచ్చేస్తుంది. తర్వాత దీన్ని గిన్నెలో తీసుకొని జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ పాటు నార్మల్గా ఒత్తుకున్నాము అనుకోండి, పిండి అనేది మంచిగా సాఫ్ట్గా వస్తుంది. దీని తర్వాత ఒక టెన్ మినిట్స్ నానబెట్టి కనుక చపాతీ చేసాము అనుకోండి, చపాతీలు అనేది చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తాయి. మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే చపాతీ అనేది గట్టిపడకుండా చాలా మెత్తగా వస్తాయి. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా మిక్సీ జార్లోనే ఈజీగా జస్ట్ వన్ మినిట్లో చపాతీ పిండి అనేది సాఫ్ట్గా కలుపుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, వర్షాకాలంలో ఇంట్లో ఒక రకమైన స్మెల్ అనేది వస్తుంది. అంటే మేబీ బట్టల వల్లనైనా దేని వల్లనైనా కావచ్చు. అలాంటి స్మెల్ పోయి ఇల్లంతా మంచి సువాసన రావాలి అంటే ఈ టిప్ అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. మనం ఇంట్లో దేవుడి దగ్గర యూస్ చేసే అగరబత్తులు ఉంటాయి కదా, అవి ఒక రెండు తీసుకొని, అలాగే జవదు పౌడర్ అనేది మనకి పూజ స్టోర్లో ఉంటుంది. ఆ పౌడర్ తీసుకొచ్చి ఇలా అగరబత్తీలకి మొత్తం కూడా అప్లై చేసుకోవాలి. అప్లై చేసి తర్వాత మనం దీపం కంటే అగరబత్తి వెలిగించి కనుక పెట్టాము అనుకోండి, ఇల్లంతా మంచి స్మెల్ అనేది వస్తుంది. నార్మల్గా అగరబత్తీలే మంచి స్మెల్ అనేది వస్తాయి. ఈ జవాదు అప్లై చేయడం వల్ల వచ్చేదానికన్నా వంద రేట్లు ఎక్కువ మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇలా చేయడం వల్ల మనకి వర్షాకాలంలో ఇంట్లో కొన్నిసార్లు బ్యాడ్ స్మెల్, అదే బట్టలు ఆరకుండా వచ్చే ముక్క స్మెల్ అనేది వస్తుంది కదా, ఆ స్మెల్ అంతా కూడా పోతుంది. చాలామంది ఇంట్లో దేవుడి దగ్గర పూజకి ధూప్ స్టిక్స్ అనేది కూడా వాడుతూ ఉంటారు. ఆ ధూప్ స్టిక్ అలాగే ఈ జవాదు పౌడర్ అప్లై చేసిన అగరబత్తీలు, ఈ రెండు కనుక ఇంట్లో ఉంచాము అనుకోండి, ఇల్లంతా కూడా మంచి సువాసన అనేది వస్తుంది. ఆల్మోస్ట్ ఒక వన్ టూ అవర్స్ వరకు ఈ ఈ స్మెల్ అనేది పోదు. అంటే నార్మల్గా ఈ పొగ ఎంతసేపు అయితే ఉంటుందో అంతసేపు స్మెల్ అనేది వచ్చేస్తుంది. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. మన నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా చాలామందికి పిల్లలు ఇంట్లో Boost, Horlicks, different different protein powders అనేది మిల్క్లో యాడ్ చేసి ఇస్తూ ఉంటారు. కొన్నిసార్లు మనం అందులో డైరెక్ట్ వేయగానే ముద్దలాగా అయిపోతాయి. అలా పౌడర్ లాగానే ఉండాలి, ముద్దగా అయిపోకుండా ఉండాలి అంటే, గడ్డ కట్టకుండా ఉండాలి అంటే ఫస్ట్ కలిపే ముందే మనం ఒక గ్లాస్లో కొంచెం షుగర్ వేసి తర్వాత మనం యూస్ చేసే బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ ప్రోటీన్ పౌడర్ ఏదైనా వేసి మనం పాలని మిక్స్ చేసాము అనుకోండి, మనకి గడ్డ కట్టకుండా ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ మంచిగా మిక్స్ అవుతుంది. పిల్లలు కూడా తాగడానికి ఈజీగా ఇష్టపడతారు. అలాగే మనం చిన్న చిన్న ప్యాకెట్లు కానీ పెద్ద బాక్సులు కానీ తెచ్చుకున్నప్పుడు మూత సరిగ్గా పెట్టకపోయినా, ఒకవేళ ప్యాకెట్ ఓపెన్ చేసి పెట్టినా సరే అవి తొందరగా గడ్డ కట్టిపోతాయి. జస్ట్ గాలి తగలగానే గడ్డ కడుతుంది. అలా గడ్డ కట్టకుండా ఉండాలి అంటే మనం ఓపెన్ చేసిన ప్యాకెట్లో కానీ డబ్బాలో కానీ కొంచెం షుగర్ అనేది వేసి కనుక మనం గట్టిగా మూత పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని రోజులు ఉన్నా సరే బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ గడ్డ కట్టకుండా ఉంటుంది. ఒకవేళ మనం ప్యాకెట్ అనేది తెచ్చుకున్నాము అనుకోండి, కొంచెం మన నైఫ్ అనేది హీట్ చేసి దానిపైన పెట్టాము అనుకోండి, అది మొత్తం కూడా సీల్ అయిపోతుంది. మనం ఎప్పుడైనా కావాలి అనుకున్నప్పుడు మళ్ళీ సీజర్తో కట్ చేసి మనం ఓపెన్ చేసుకొని వాడుకొని మళ్ళీ నైఫ్తో కనుక సీల్ చేసి పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ గడ్డ కట్టకుండా ఉంటుంది. ఈ వర్షాకాలంలో ఈ వర్షానికి గాలికి తొందరగా గడ్డ కట్టిపోతుంది. సో అలా కాకుండా ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. మనకి ఏదైనా ప్రోటీన్ పౌడర్స్ కానీ బూస్ట్కి కానీ హార్లిక్స్ కానీ ఈ టిప్ అయితే వర్క్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. ఇంతవరకు చూసిన వీడియోలో మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా అట్లీస్ట్ ఒక లైక్ అయితే చేయండి. మన నెక్స్ట్ టిప్ అండి, మనం దోశలు వేసినప్పుడు కొన్నిసార్లు దోశ పెనంకి దోశలు అనేది అతుక్కుపోతాయి. మనం ఎంత ట్రై చేసినా సరే దోశలు అనేది విరిగిపోవడమో చిరిగిపోవడమో జరుగుతాయి. ఎందుకంటే దోశ ప్యాన్ అనేది మనం రెగ్యులర్గా యూస్ చేయడం వల్ల కొన్నిసార్లు దానిపైన ఉండే కోటింగ్ అనేది పోతుంది. దానివల్ల అంటే కొన్ని ప్లేసెస్లో కోటింగ్ ఉంటుంది, కొన్ని ప్లేసెస్లో పోతుంది. దాన్ని ఒకసారి నేను చెప్పిన విధంగా క్లీన్ చేసి కనుక దోశలు కనుక వేశారు అనుకోండి, దోశలు అనేది పెనం పైన వేసిన వెంటనే మంచిగా కాలుతాయి, చిరిగిపోకుండా వచ్చేస్తాయి, పెనంకి అనేది అతుక్కోకుండా ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టవ్ పైన పెట్టి కొంచెం అనేది హీట్ చేసుకోవాలి. తర్వాత దానిపైన ఏదైనా ఒక షాంపూ వేసుకొని కొంచెం కోల్గేట్ టూత్పేస్ట్, కొంచెం బేకింగ్ సోడా, అలాగే సాల్ట్, వీటన్నిటి వేస్ వేసుకొని తర్వాత కొంచెం కొంచెం వాటర్ అనేది వేస్తూ హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి స్టవ్ని. తర్వాత ఏదైనా ఒక గరిటె తీసుకొని ఇలా దోశ ప్యాన్ మొత్తం కూడా ఈ లిక్విడ్ని స్ప్రెడ్ చేసుకోవాలి. మనం స్టవ్ వేడిగా ఉంది కాబట్టి మనం ఏదైనా గరిటెతో కనుక ఇలా అన్నాము అనుకోండి, దానిపైన ఉండే జిడ్డు మురికి లేయర్ అనేది మొత్తం కూడా వచ్చేస్తుంది. సో ఇలా రావడం వల్ల దోశ ప్యాన్ అంతా కూడా నీట్గా అయిపోతుంది. సో తర్వాత మనం ఏదైనా దోశలు ఎప్పుడైనా వేసినా సరే దోశలు అనేది చిరిగిపోకుండా విరిగిపోకుండా చాలా మంచిగా వస్తాయి. ఇలా మనం ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్కి ఒకసారి కనుక దోశ ప్యాన్ని క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మనకి దోశలు అనేది అతుక్కుపోవడం అలానైతే ఏమీ జరగదు. వన్ మినిట్ ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత అంతా డస్ట్ అనేది పైకి వచ్చేస్తుంది. తర్వాత మనము ఒకసారి సింక్లో పెట్టి వాటర్ ట్యాప్కి క్లీన్ చేసి తర్వాత మనం సోప్తో కనుక స్క్రబ్బర్ యూస్ చేసి క్లీన్ చేసాము అనుకోండి, మనకి దోశ ప్యాన్ అనేది చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. మనకి దోశలు వేసుకున్నా కూడా చాలా చక్కగా వస్తాయి. ఇంకా ఇలాంటి మంచి మంచి టిప్స్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని చెక్ చేయకపోతే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మన ఛానల్లో కుకింగ్కి రిలేటెడ్ టిప్స్ కానీ, కిచెన్ టిప్స్ కానీ, cleaning tips కానీ, useful tips కానీ చాలా ఉన్నాయి. మీకు ఎలాంటి టిప్స్ కావాలన్నా కూడా ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఒకవేళ మీకు ఏదైనా టిప్ నచ్చింది అనుకుంటే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని అయితే subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.